ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మా రాక్సీ ఇద్దరు వాకింగ్ చేయడానికి పైకి వచ్చాం. ఒక 20 నిమిషాలు వాకింగ్ చేసాం, అద్భుతంగా చేసాం. ఏ మాత్రం వాడు అలసిపోలేదు, సొలసిపోలేదు. నేనే కొంచెం అలసిపోయాను, కానీ వాడు నో కాంప్రమైజ్ అంటున్నాడు. అయినా కూడా వాడి హడావుడి తట్టుకోలేక నేనే వాడిని చూడు ఆడ అక్కడ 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 బంధించా. కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ వాకింగ్ చేస్తాం. ఇంచు కూడా తగ్గేది లేదు, మా బాడీ తగ్గడం తప్ప. ఇద్దరు ఉదయము సాయంత్రం రెండు పూట్ల వాకింగ్ చేస్తాం అనమాట. ఇప్పుడు మా వాకింగ్ ట్రాక్ చూడండి ఎలా ఉంటుందో, చూసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ చూస్తున్న వారంతా కూడా friends, please like and share and comment, subscribe channel subscribe చేయండి. అద్భుతమైన వీడియోలు మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. నేను మా డాగ్ పెట్టద్దు, పెట్టుకున్నాం మనం, పెట్టుకున్నాం మనం. బెల్ట్ పెట్టకుండానే నడవచ్చు, బట్ చిన్నపిల్లలు వస్తుంటారు. పిల్లలు వచ్చినప్పుడు వీడికి యాంగ్జైటీ ఎక్కువ అనమాట. పిల్లలు వస్తుంటే ఆ పిల్లల్ని చూసి ఇంకా ఎంజాయ్ చేయడానికి యాంగ్జైటీ వాళ్ళ మీద దూకినట్టు ఇది చేస్తుంటారు అనమాట. కానీ వాళ్ళు భయపడి పరిగెత్తడము, పైన బిల్డింగ్ మీద ఉన్నాం కదా, అందుకని అలాంటి అవకాశాన్ని వీడికి ఇవ్వకూడదు. సో చాలా ఫ్రెండ్లీ డాగ్ రాక్సీ, పొరపాటును కూడా ఎవరికి హాని చేయడు. కానీ మన జాగ్రత్త మనం ఉండాలి కాబట్టి పిల్లలు ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినప్పుడు బెల్ట్ మన చేతిలో ఉంటే మనం కంట్రోల్లో ఉంటాడు. బెల్ట్ లేకపోతే వీడు హడావుడి, మన ఫోర్స్, వీడు బాగా హెవీ ఫోర్స్ ఉంటుంది అనమాట. ఆ ఫోర్స్ ఉన్నప్పుడు మేమే తట్టుకోలేము. అలాంటిది పిల్లలు అంటే ప్రమాదానికి దారితీయచ్చు. కాబట్టి ఏమాత్రం అలాంటి అవకాశమే లేకుండా ఎప్పుడు బెల్ట్ బయటికి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ మస్ట్ అండ్ షుడ్గా బెల్ట్ యూజ్ చేస్తాము. ఇక ఆ బెల్ట్ ఎప్పుడు తీస్తామంటే ఒక 5-10 నిమిషాలు పైకి బిల్డింగ్ మీద వచ్చినప్పుడు నేను కరెక్ట్గా గేట్ దగ్గర నిలబడి వాడిని వదిలేస్తాను అనమాట. ఒక 5-10 మినిట్స్ అంతే, సరదాగా ఫ్రీగా వాడికి ఆ ఫీలింగ్ లేకుండా స్వేచ్ఛగా తిరుగుతాడు. ఆ స్వేచ్ఛగా తిరగడానికి ఒక 5-10 మినిట్స్ వాడికి అవకాశం ఇస్తాం. ఆ తర్వాత మళ్ళీ బెల్ట్ పెట్టుకొని బెల్ట్ తోటి నడుస్తాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు పిల్లలు ఎవరు వస్తారో తెలియదు కదా, కానీ మన జాగ్రత్త మనం ఉండాలి. ఈ 40 డేస్ బేబీని తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పుడు 4 ఇయర్స్ ఉంది. ఈ 4 ఇయర్స్లో ఏ రోజు రాక్సీని స్వేచ్ఛగా ఫ్రీగా బయటికి బెల్ట్ లేకుండా బయటికి వదిలిన సందర్భాలు లేవు. పొరపాటును కూడా వదలం. ఎందుకంటే మన జాగ్రత్త. ఎంత వాడు ఫ్రెండ్లీ డాగ్ అయినా కూడా కానీ ఎదుటి వచ్చే వాళ్ళు భయపడతారు కదా, చూసి బాగా హెవీగా ఉంటుంది కదా, చూసి భయపడితే వాళ్ళని అంటే ఎదుటి వాళ్ళని టెన్షన్ పెట్టడం అనేది అస్సలు ఉండకూడదు. కాబట్టి అలాంటి పరిస్థితికి పూర్తిగా భిన్నంగా రాక్సీని తీసుకొచ్చాం. ఎక్కడ పొరపాటును కూడా సాధ్యమైనంత వరకు వాడు ఎంత ఎంజాయ్ చేసినా కూడా మా ఇంటి పరిధిలోనే ఇంట్లోనే బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తాం. బయటికి వెళ్ళేటప్పుడు అయితే మస్ట్ అండ్ షుడ్గా బెల్ట్, పొరపాటును కూడా బెల్ట్ తీసే సమస్య లేదు, బెల్ట్ ఉంటుంది. ఇక్కడ చెప్పాం కదా, పైన మా అపార్ట్మెంట్ పైన చాలా ఓపెన్ ప్లేస్, పెద్ద ప్లేస్ అనమాట. ఓపెన్ ప్లేస్ అంతా తిరగడానికి ఒక 5 నుంచి 10 మినిట్స్ సరదాగా వాడు ఆ బెల్ట్ తీసేసి నేను కరెక్ట్గా పైకి ఎక్కేటప్పుడు కూడా ఎంట్రన్స్ గేట్ దగ్గరే కాపలా కాసి వాడిని ఫ్రీగా వదిలేస్తా. ఆ 10 మినిట్స్ మాత్రం బాగా అటు ఇటు ఎంజాయ్ చేస్తాడు. తర్వాత వాడే వచ్చి బెల్ట్ పెట్టుకున్నాడు. అంటే వాడికి బెల్ట్ ఉంటేనే వాడికి భరోసా అనమాట. వాడు కూడా బెల్ట్ పెట్టుకోవడానికి ఇష్టపడతాడు. ఎనీహౌ పెట్స్ పెంచుకునే వారందరూ కూడా అదృష్టవంతులండి. ఎందుకంటే నిజంగా అంత అదృష్టవంతులు మరొకరు ఎవరు ఉండరు. ఎంత ప్రశాంతతను, ఎంత మానసిక ప్రశాంతతను పొందుతారంటే నిజంగా అది అనుభవిస్తేనే తెలుస్తుంది. చాలామంది సమాజంలో పెట్స్ని హేట్ చేయడం చూస్తూ ఉంటాం. అంటే వాటి గురించి తెలియకపోవడం, వాటి గురించి అవగాహన లేకపోవడం, వాళ్ళని చూసే దృష్టి లోపం అనమాట. నిజంగా చెప్పాలంటే నిజంగా పెట్స్ని అభిమానిస్తే, ప్రేమిస్తే నీకు పిల్లలు మనం పుట్టిన పిల్లలు కూడా అంతగా అభిమానించరేమో. ఇది మాత్రం 100% వాస్తవం అండి. నిజంగా వాటికి ఒక ముద్ద అన్నం పెడితే అవి మన జీవితాన్ని ప్రొటెక్ట్ చేస్తాయి. మన ఆ విశ్వాసం అది మాటల్లో చెప్పలేం. అది ఎన్ని మాటలు చెప్పినా కూడా తక్కువే అనమాట వాటి గురించి. అది మొత్తం పెట్స్ లవర్స్ అందరికీ తెలుసు. హేట్ చేసే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, వాటిని మీరు ప్రేమించకపోయినా పర్వాలేదు, ద్వేషించకండి. ఎందుకంటే అస్సలు అవి మనకు హానికరం కాదు. పెట్స్ అనేవి అది స్ట్రీట్ డాగ్స్ అయినా సరే, అవి స్ట్రీట్ డాగ్స్ అయినా కూడా వాటిని మీరు హేట్ చేస్తేనే అవి బాధపడతాయి తప్పితే మిమ్మల్ని ఎలాంటి హాని చేయవు. మీకు వాటికి ఆకలితో ఉన్నప్పుడు వాటిని ఇంకొంచెం బాధ పెట్టి కాళ్ళతో తన్ని వాటిని దూరం చేసినప్పుడే వాటికి బాధ వచ్చి ఏదో ఒక్కో సందర్భంలో ఏదో ఒకటి బాగా ఇరిటేట్ అయిన డాగ్ ఏదో ఉంటుందో కొంత ప్రభావం చూపిస్తుంది తప్ప నిజంగా ఏ డాగు కూడా పొరపాటును కూడా మనల్ని హాని చేయవు. మనల్ని ప్రేమిస్తాయి, మాటల్లో చెప్పలేనంత ప్రేమిస్తాయి. సమాజంలో ఆలోచన ధోరణి మారాలి. ఆలోచన ధోరణి మారితే ఈరోజు ఢిల్లీలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఎంత బాధ కలిగించే విషయం అంటే అది మాటల్లో చెప్పలేం. కానీ పెట్స్ లవర్స్గా ఎంత బాధ కలిగించే విషయం అనేది అర్థం చేసుకోవాలి. అవి మనలాగే జీవులు కదా, ప్రాణులు. మనం ఎలాగ ప్రాణం పోసుకున్నామో అవి కూడా అలాగే ప్రాణం పోసుకున్నాయి. వాటికి ఆ స్వేచ్ఛ ఉంది, సమాజంలో వాటికి ఆ స్వేచ్ఛ ఉంది. కానీ వాటిని అలా అవాయిడ్ చేయడం, అలా ఇబ్బంది కలిగించడం అనేది తప్పండి. చాలా బాధేస్తుంది ఆ నిర్ణయం అయితే మాత్రం. మళ్ళీ ఏదైనా సరే ఏదో ఒక రోజు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుంది. అది కాదు మాత్రం కరెక్ట్ అయిన విధానం కాదు. పెట్స్ లవర్స్ అందరికీ కూడా ఈరోజు బాధ కలిగించే విషయం అన్నమాట.
ఆ నిర్ణయం, ఆ సుప్రీంకోర్టు ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా చాలా చాలా బాధేస్తుంటుంది అన్నమాట. సమాజంలో ఎన్నో హింసా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మనుషుల్లోనే. మనుషులు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నామో మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి లేని శిక్షలు ఈ మూగజీవులకి వీటి మీద శిక్ష ఎందుకు చెప్పండి? వాటికి సాధ్యమైనంత ప్రభుత్వాలు తలుచుకుంటే చక్కగా మంచి భోజనం పెట్టచ్చు. పెద్ద భారమేం కాదు అది. వాటికి మంచి భోజనం అందించగలిగితే, మంచి ఆహారాన్ని అందించగలిగితే అసలు మనకి ఎలాంటి హాని చేయవు. హాని చేసే నేచర్ కాదు వాటికి. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? పెట్స్ పొరపాటున హాని చేసే నేచర్ కాదు. పెంచే విధానంలో కొంతమంది వాటిని క్రూరంగా పెంచే కొంతమంది ఉంటారు. అవి అలా క్రూరంగా పెంచితే, మనిషి ఎలా క్రూరంగా పెంచితే అవి కూడా అలాగే పెరుగుతాయి. కానీ నిజంగా మూగజీవుల్లో అత్యంత ప్రేమ చూపించే వాటిల్లో పెట్స్ ప్రధానంగా చెప్పుకోవాలి. ద్వేషించకండి. మీకు వాటి గురించి తెలియకపోతే వదిలేసేయండి, కానీ వాటిని ద్వేషించి వాటిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం మాత్రం చేయకండి. చాలా చాలా బాధేస్తుంటుంది. మాటల్లో ఎంత చెప్పినా వాటి గురించి చాలా తక్కువే. మనకెంత స్వేచ్ఛ ఉందో వాటికి బ్రతికే స్వేచ్ఛ సమాజంలో వాటికి ఉంది. మన సమాజంలో పుట్టిన ప్రతి ప్రాణికి హక్కు ఉంది, స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. మనం హింసిస్తూ పోతుంటే అవి కూడా అలాగే క్రూరంగా తయారవుతాయి. మనం ప్రేమిస్తే పొరపాటును కూడా మనకు హాని చేయవు, మరింత ప్రేమను అందిస్తాయి. ఈ కలియుగంలో ఒరిజినల్ ప్రేమ ఎక్కడుందండి? అసలు ఎక్కడైనా ఒరిజినల్ ప్రేమ ఉందని చెప్పవచ్చా? కానీ హ్యుమానిటీ చూపించే మనిషి నిజంగా ఒకసారి అర్థం చేసుకుని పెట్స్ని దగ్గరకు తీస్తే నిజమైన ప్రేమను అవి చూపిస్తాయి. మాటల్లో చెప్పలేనంత ప్రేమను చూపిస్తాయి పెట్స్. ఒక్క పెట్ అనే కదండి, మూగజీవులు ప్రతిదీ కూడా మనం నడుచుకునే విధానాన్ని బట్టే అవి నడుచుకుంటాయి. మనం ప్రేమ చూపిస్తే మూగజీవులు ఏవి కూడా మనకి హాని చేయవు. కానీ ఈ సమాజంలో రోజు రోజుకి పెట్టరైపోతున్న ఈ క్రూరత్వము అది వాటిపై చూపిస్తూ ఉన్నారు. మనం ప్రవర్తించే తీరును బట్టే అవి కూడా నడుచుకుంటాయండి. అది అర్థం చేసుకో. రాక్సీ అక్కడ. అరే అరే, ఉయ్ ఉయ్ ఉయ్.
అక్కడ్రా, అరే ఓరే, ఎక్కడ అరిసేది? ఎక్కడ అరిసేది?